హాయ్ అండి, చాలా రోజులైంది కదా వీడియో పెట్టి. వేరే పనిలో చాలా బిజీ బిజీ ఉండటం వల్ల అసలు ఈ వీడియో సంగతి మర్చిపోయాను. ఈరోజు నేను ఒక కొత్త ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ ప్లేస్ చూసారా, ఎక్కడ అనుకుంటున్నారు? అదేనండి, మొన్న రిసెప్షన్ జరిగింది కదా అక్కినేని అఖిల్ది, ఆ రిసెప్షన్ వీడియో అనమాట. ఇదంతా స్టేజ్ డెకరేషన్. స్టేజ్ ఎంట్రీ అయితే ఇట్లా ఇచ్చారు. అండ్ మోర్ ఓవర్ అక్కడంతా సోఫాస్ అవన్నీ ఉన్నాయి కదా, అక్కడ వాళ్ళు ఫొటోస్ అవి దిగే ప్లేస్ అనమాట. వాళ్ళు మనలాగా హడావుడిగా అవి ఇవి కలర్స్ అన్నీ చేసి గందరగోళం చేయకుండా సింపుల్గా స్టేజ్ డెకరేషన్ హాల్ మొత్తం white and green and brown colour కాంబినేషన్లో తీసుకున్నారు. చూడటానికి సింపుల్గా అసలు ఏముందిలే అనుకుంటారు, కానీ కాస్ట్ మాత్రం మోత మోగిపోద్ది అనమాట. ఇదంతా హాల్ ఓవర్ వ్యూ. ఫస్ట్ అన్ని చైర్స్ ఇచ్చారు సింపుల్గా కూర్చోడానికి. నెక్స్ట్ టేబుల్ ప్లస్ చైర్స్ ఇచ్చారు. ఇది హాల్ అన్నమాట. ఇటు నుంచి ఇటు వెళ్తే ఎగ్జిట్. ఇదండి స్టేజ్. మనలాగా స్పెషల్ చైర్ ఏం లేదు, ఓ సోఫా సెట్ తెచ్చి ఆ స్టేజ్ దగ్గర వేసేసారు. అప్పుడే నాగార్జున గారి ఎంట్రీ అనమాట ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫోటో సెక్షన్ ఉండిద్ది కదా, మహేష్ బాబు గారు, వెంకటేష్ గారు అండ్ ఫ్యామిలీ, అట్లా సెలబ్రిటీస్ అందరూ చాలా మంది వచ్చారు. వాళ్ళల్లో నాకు క్యాప్చర్ అయినవి కొన్ని, ఆ కొన్నే నేను మీకు ప్రజెంట్ చేస్తున్నాను. మహేష్ బాబు అనమాట. మహేష్ బాబు గారితో సింగిల్ సోలో ఫోటో కూడా వచ్చింది. వెంకటేష్ గారి ఫ్యామిలీ, సూర్య గారు అందరూ వచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది డైనింగ్ సెక్షన్ అనమాట. ఇట్లా వెళ్తే డైనింగ్ సెక్షన్ కూడా సేమ్ ఇదే డెకరేషన్, ఇదే ఫార్మాట్ లో తీసుకున్నారు. వర్కర్స్ మాత్రం వచ్చేది కొంతమంది అయినా ఎంతమంది ఉన్నారో. ఇది cocktail room, like soft drinks, ఇంకా మిగిలినవన్నీ అక్కడే ఉంటాయి కార్యకలాపాలు. ఇది వచ్చేసి డిన్నర్ ఏరియా. ఇక్కడ కూడా బఫే సెక్షన్, ఏ కౌంటర్ ఆ కౌంటర్ సపరేట్ అనమాట. దేనికి అది అన్నట్టు ఉంటది. ఫ్రూట్స్, డిజర్ట్స్ అన్ని దేనికి అవి సపరేట్ గా ఇచ్చారు. చూడండి, చూస్తే మీకే అర్థమైపోయింది. ఇంకా ఏ సెక్షన్ ఆ సెక్షన్ సపరేట్ అనమాట. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.